ఏవియేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు ఇండిగో ఇష్యూలో టీడీపీ వాళ్ళు ఇచ్చిన బిల్డప్ చూసి నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యాను. సారీ వ్యూవర్స్. మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎయిటీన్ మంత్స్లో వందల కోట్లు ఖర్చు పెట్టి వేల ఉద్యోగ అవకాశాలు, లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు తెచ్చాడని టీడీపీ చెప్తుంది. లక్ష రూపాయలు కూడా మా దగ్గరికి రాలేదని ప్రజలు చెప్తున్నారు. ఇందులో నిజానిజాలేంటో నెక్స్ట్ నైన్టీ సెకండ్స్లో మాట్లాడుకుందాం. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే అసలు విషయంలోకి వెళ్ళే ముందు మనం ఇక్కడ కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అందులో మొదటిది అసలు ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఏంటి? రెండు, అది ఎన్ని స్టేజెస్లో ఉంటుంది? మూడు, ఆ ఇన్వెస్ట్మెంట్ వచ్చిందని కన్ఫర్మేషన్ మనం ఎప్పుడు ఇవ్వచ్చు? ఇందులో ఫస్ట్ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఏంటి? మన రాష్ట్రం నుంచి ప్రతినిధులు వెళ్ళి ఆ కంపెనీస్తో డిస్కస్ చేసి మేము ఈ ఆఫర్ ఇస్తాం, మీరు లోకల్గా ఎన్ని ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి అని డిస్కస్ చేసుకున్న తర్వాత ఆ కంపెనీ మేము ఇన్వెస్ట్ చేస్తాము అని చెప్పి కన్ఫర్మేషన్ ఇవ్వడం. రెండు, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఎన్ని స్టేజెస్లో వెళ్తుంది అది ఇప్పుడు మాట్లాడుకుందాం. మన రాష్ట్రం నుంచి ప్రతినిధులు వెళ్ళి మాట్లాడి వాళ్ళు మన రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మధ్యలో ఐదు నుంచి ఆరు స్టేజెస్ ఉంటుంది. అందులో మొదటిది ఎంఓయు. ఎంఓయు అంటే మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్. రెండు డిపిఆర్, మూడు అప్రూవల్స్, నాలుగు అగ్రిమెంట్స్, ఐదు టెండరింగ్, ఆరు గ్రౌండ్ బ్రేకింగ్. ఎంఓయు అనేది ఫస్ట్ స్టేజ్. మీకు బాగా అర్థం అవ్వాలంటే డైలీ జరిగే ఒక ఎగ్జాంపుల్ని తీసుకుని మాట్లాడదాం. ఏదైనా ఒక బ్యాంక్ నుంచి క్రెడిట్ కార్డ్ కోసమో లేకుంటే పర్సనల్ లోన్ కోసమో మీకు మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ కాల్ చేస్తారు. అది విన్న తర్వాత తీసుకోవాలనే ఉద్దేశం ఉన్నా లేకున్నా మొహమాటానికి thank you చూద్దామని చెప్తారు. అయితే ఎంఓయు అనేది ఆ స్టేజ్. సో ఈ స్టేజ్లో ఎటువంటి లీగల్ బైండింగ్, లీగల్ బాండింగ్ ఉండదు. అంటే ఎంఓయు తర్వాత ఆ ఇన్వెస్టర్కి ఇష్టం ఉంటే నాలుగు స్టేజెస్ దాటి ఆ ఇన్వెస్ట్మెంట్ గ్రౌండ్ బ్రేకింగ్ దాకా వస్తుంది. అయితే ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. నారా లోకేష్ గారు ఫారిన్కి వెళ్ళి ఇన్వెస్టర్స్తో మాట్లాడిన డీల్ ఏ స్టేజ్లో ఉందో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇవన్నీ ఎంఓయు స్టేజ్లో ఉన్నాయి. ఒక్కటి కూడా డిపిఆర్కి కూడా రాలేదు. ఎటువంటి లీగల్ బైండింగ్, ఎటువంటి లీగల్ బాండింగ్ లేదు. ఇప్పుడు ఈ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి టీడీపీ పార్టీ మరియు పచ్చ మీడియా చేసిన ప్రచారం ఏంటి, అందులో నిజాలేంటి ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా వాళ్ళు చేసిన ప్రచారం ఏంటో మాట్లాడుకుందాం. ఒకటి, లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చేసింది. రెండు, నాలుగు వందలకు పైగా ఎంఓయూలు సైన్ చేశారు. మూడు, ఇతర రాష్ట్రాల కంటే కూడా మన రాష్ట్రం ఎక్కువ ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేస్తుంది. నాలుగు, వెళ్ళిన ఫారిన్ ట్రిప్స్ అన్ని సక్సెస్ఫుల్గా ఇన్వెస్టర్స్ని తెచ్చాయి. వీళ్ళు ప్రచారం చేసిన ఈ నాలుగు విషయాల్లో కేవలం ఒక్కటి మాత్రమే నిజం. అదేదంటే నాలుగు వందల పది ఎంఓయూస్ సైన్ అయ్యాయి. ఆ ఒక్కటి తప్పనిచ్చి మిగతా మూడు అబద్ధాలు. లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ మన రాష్ట్రానికి ఇంకా రాలేదు. కేవలం ఎంఓయూస్ మాత్రమే సైన్ అయ్యాయి. ఆ ఎంఓయూస్ ఇన్వెస్ట్మెంట్స్గా కన్వర్ట్ అవడానికి ఇంకా నాలుగు స్టేజెస్ దాటి అన్ని అనుకున్నట్టు జరిగితే అప్పుడు మన రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ సున్నా. క్వశ్చన్స్ అడిగినందుకు నేషనల్ మీడియాలోనే ఒక ఛానల్ని టీడీపీ పార్టీ బాయ్కాట్ చేసింది. ఇంకా మనం ఇవన్నీ మాట్లాడుతున్నామంటే మన మీద కూడా అలగచ్చు. ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.